హలో వ్యూవర్స్, ఇవాల్టి స్పెషల్ ముద్దపప్పు వంకాయ పచ్చి పులుసు సూపర్ కాంబినేషన్. ముందుగా వంద గ్రాముల కందిపప్పుని ఒక గిన్నెలో పోసుకుని వాటర్ పోసి రెండు మూడు సార్లు కడగాలి. కడిగిన కందిపప్పులో ఒక కప్పు కందిపప్పుకి రెండు కప్పుల వాటర్ పోసుకుని అందులో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని గిన్నెని పొయ్యి మీద పెట్టి పప్పు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. పప్పు మెత్తగా ఉడికిన తర్వాత పప్పులో వాటర్ ఎక్కువగా ఉంటే వంచేసుకొని పప్పులో రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని పప్పు మెత్తగా అయ్యేంత వరకు మెదుపుకుంటే ముద్దపప్పు రెడీ అయిపోతుంది. వంకాయ పచ్చి పులుసు కోసం ముప్పై గ్రాముల చింతపండులో వాటర్ పోసి పది నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత పులుసు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఏడెనిమిది ఎండుమిర్చి పొయ్యి మీద చూపిస్తున్న విధంగా రెండు సెకండ్ల పాటు కాల్చుకొని తీసేసుకోవాలి. అదేవిధంగా నాలుగు వంకాయల్ని కూడా వంకాయల మీద పట్టు నల్లగా అయ్యి వంకాయలు లోపల మెత్తగా మగ్గేటట్టు కాల్చుకోవాలి. వంకాయల్ని కాల్చుకున్న తర్వాత వంకాయల మీద నల్లగా ఉన్న పట్టుని తీసేసుకుని వంకాయల్ని పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెలో కాల్చుకున్న ఎండుమిర్చిని చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని అలాగే కాల్చుకున్న వంకాయల్ని కూడా తొడిమలు తీసుకుని గిన్నెలో వేసుకోవాలి. అందులో రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు రెమ్మల కరివేపాకు, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న నాలుగు పెద్ద ఉల్లిపాయ ముక్కలు వేసుకొని అన్నీ కలిసేటట్టు చేతితో బాగా కలుపుకోవాలి. ఇలా అన్నీ ఒకసారి కలుపుకున్న తర్వాత అందులో ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు పులుసు పోసుకొని ఐదు గ్రాముల బెల్లం ముక్క, పచ్చి పులుసు ఎంత పలుచుగా కావాలనుకుంటున్నారో అన్ని వాటర్ పోసుకొని చేతితో ఒకసారి కలుపుకుంటే వంకాయ పచ్చి పులుసు రెడీ అయిపోతుంది. వంకాయ పచ్చి పులుసు ముద్దపప్పు కాంబినేషన్ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దే. Bye bye.